పిల్లలు ఇంటర్లో ఎంతో శ్రమ కూర్చి చదవాల్సి ఉంటుంది. తల్లిదండ్రులు పిల్లల మంచి కోరి వారిని కష్టపెడుతున్నామని తెలిసినా వేరే దారి లేక పంజరం లాంటి విద్యా సంస్థలో చేర్చేవారు. పిల్లలక్కడ ఇమడలేక ఎంత నష్టపోతున్నారో మనం చూస్తున్నాం. ఇప్పుడు పిల్లలపై అత్యంత ప్రేమగల తల్లిదండ్రులకు అత్యుత్తమ ఉపాధ్యాయుల ద్వారా ప్రపంచ స్థాయి సదుపాయాలతో ఇష్టంగా చదువుకునే మార్గం చూపుతోంది వివా. ఐఐటి, ఎయిమ్స్ లేదా విదేశాల్లోని అత్యుత్తమ సంస్థలను సంతోషంగా సాధించే మార్గం వివా, the right path.
తమ పార్టీ శ్రేణుల్ని లక్ష్యంగా చేసుకుని కూటమి ప్రభుత్వం అక్రమంగా బనాయిస్తున్న కేసుల విషయంలో వైఎస్సార్సీపీ లీగల్ సెల్ అద్భుతంగా పనిచేస్తుందని మాజీ మంత్రి అంబటి రాంబాబు ప్రశంసించారు. వైఎస్సార్సీపీ జిల్లా లీగల్ సెల్ సదస్సు శుక్రవారం గుంటూరులో నిర్వహించారు. ఈ సమావేశంలో వైసీపీ నేతలు పోతిన మహేష్, మోదుగుల వేణుగోపాల్ రెడ్డి, రాష్ట్ర లీగల్ సెల్ అధ్యక్షులు మనోహర్ రెడ్డి, సుదర్శన్ రెడ్డితో పాటు జిల్లాలోని ఏడు నియోజకవర్గాల వైఎస్సార్సీపీ సమన్వయకర్తలు పాల్గొన్నారు. వీరితో పాటు ఏడు నియోజకవర్గాల నుంచి న్యాయవాదులు భారీ స్థాయిలో తరలివచ్చారు. ఈ సందర్భంగా అంబటి రాంబాబు మాట్లాడారు. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన నాటి నుంచి వైఎస్సార్సీపీ కార్యకర్తలు, నాయకులపై తప్పుడు కేసులు బనాయిస్తోంది. ఒక్కొక్కరిపైన పది కేసులు తక్కువ పెట్టడం లేదు. పార్టీ నాయకుల్ని, కార్యకర్తల్ని వేధించాలన్న లక్ష్యంతోనే అక్రమ కేసులతో ప్రభుత్వం ముందుకు వెళ్తోంది. ప్రభుత్వం బనాయించే అక్రమ కేసులపై వైఎస్సార్సీపీ లీగల్ సెల్ అద్భుతంగా న్యాయ పోరాటం చేస్తుంది. వైఎస్సార్సీపీ కార్యకర్తలకు, నాయకులకు లీగల్ సెల్ అండగా ఉండి మేమున్నాము అనే భరోసా కల్పిస్తోంది. గుంటూరు జిల్లా లీగల్ సెల్ అద్భుతంగా పనిచేస్తుంది, వారికి అభినందనలు అని పేర్కొన్నారు.
వేటిని వదలకుండా అమ్ముకునే పరిస్థితి ఇంత ఈ రాష్ట్రంలో పూర్తిగా కేసులు పెట్టి వాళ్ళని అణచివేయాలనే రీతిలో రాష్ట్ర వ్యాప్తంగా ఒక నెల ఎవరు, తర్వాత రిమాండ్ రిపోర్ట్లు ఎవరు.
రాష్ట్ర లీగల్ సెల్ అధ్యక్షులుగా పనిచేస్తున్నటువంటి మనోహర్ రెడ్డి గారి గురించి.
అదేవిధంగా వేదికను అలంకరించిన పెద్దలు, గుంటూరు జిల్లా వ్యాప్తంగా అన్ని నియోజకవర్గాలు పార్టీ చాలా క్లిష్ట పరిస్థితుల్లో.
ప్రధానంగా న్యాయవాదుల సమస్యను న్యాయవాదుల సమావేశాన్ని నిర్వహించడానికి గల కారణం ఏంటంటే, ప్రస్తుతం ఉన్నటువంటి నేపథ్యం, సంవత్సరం కాలంలో అంటే టీడీపీ ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చి సంవత్సరం పూర్తయినటువంటి సందర్భంలో ఒకసారి వెనక్కి తిరిగి చూసుకుంటే ఈ పన్నెండు మాసాల పరిపాలన కూడా ఒక దుష్ట పరిపాలనగా ఉంది. అభివృద్ధి కార్యక్రమాలు లేవు, సంక్షేమ కార్యక్రమాలు అమలు లేదు, ఇచ్చిన వాగ్దానాలు నెరవేర్చినటువంటి సందర్భం లేదు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని ఎలా అణచాలి, తప్పులేదు. ఎలా అణచాలనుకోవటంలో, ఎలా మా పార్టీని ఇబ్బంది పెట్టాలనుకోవటంలో ప్రత్యర్థి రాజకీయ పార్టీకి ఉండటం అనేది సహజమైన విషయం. ఇల్లీగల్గా మమ్మల్ని ఇబ్బంది పెట్టాలని, రాష్ట్రంలో శాంతి భద్రతలు కాపాడవలసినటువంటి పోలీస్ వ్యవస్థను అడ్డం పెట్టుకొని మా మీద కేసులు పెట్టి మమ్మల్ని వేధించి పార్టీని దెబ్బతీయాలనేటువంటి ఒక ప్రయత్నం చాలా స్పష్టంగా జరుగుతూ ఉంది. సీనియర్ మోస్ట్ జర్నలిస్ట్ అయినటువంటి కొమ్మినేని శ్రీనివాస్ గారు కొమ్మినేని లైవ్ షో కండక్ట్ చేస్తున్నప్పుడు కృష్ణంరాజు గారని ఒక అనలిస్టు వ్యాఖ్యలు చేస్తే ఎట్లా వర్తిస్తుంది ఎస్సీ ఎస్టీ అట్రాసిటీస్ యాక్ట్? ఎక్కడైనా ఎస్సీల గురించి కానీ ఎస్టీల గురించి కానీ మాట్లాడారా? కారణం ఒకటే, ఎస్సీ ఎస్టీ అట్రాసిటీస్ యాక్ట్ పెడితే లోయర్ కోర్టులో బెయిల్ రాదు. అంటే లోయర్ కోర్టులో బెయిల్ రాకోకుండా నివారించడమే ధ్యేయము తప్ప వాళ్ళు నేరం చేశారనే ఉద్దేశమే లేదు పోలీసు వారికి కూడా. ఏంటిది, ఎక్కడికి వెళ్తుంది సమాజం? దీని మీద తీవ్రంగా ఖండిస్తూ ఇవాళ మేమందరం కూడా చర్చించుకోవడం జరిగింది అన్నమాట. ఇలా ఒకటి ఉదాహరణ చెప్తున్నా, అన్ని కేసులు అంతే, ఆల్మోస్ట్ ఆల్ త్రిబుల్ వన్ పెట్టారు, అది అంతే. సుప్రీం హైకోర్టు చెప్పింది త్రిబుల్ వన్ దీనికి పెడతారు ఏంటని. ఇట్లా అనేకమైన ఐపీసీలో అదే బిఎన్ఎస్ఎస్ లో ఉన్నటువంటి సెక్షన్స్ ని అక్కడ ఆపాదించి మమ్మల్ని, మా కార్యకర్తల్ని, మా నాయకుల్ని ఎక్కువ కాలం జైల్లో పెట్టి వేధించాలనేటువంటి ప్రయత్నం చేయటాన్ని ఈ న్యాయవాదుల సమావేశం ముక్త కంఠంతో ఖండించింది. ఇంక ముందు జరిగితే మేము ఒప్పుకోము. పోలీసు యంత్రాంగం మీద
మా కిట్స్ విద్యా సంస్థలలో శిక్షణ క్రమశిక్షణతో మొదలవుతుంది. నాణ్యమైన విద్యతో విద్యార్థుల జ్ఞానం వికసిస్తుంది. స్కిల్ డెవలప్మెంట్తో విద్యార్థుల సామర్థ్యాలు మెరుగుపడతాయి మరియు క్వాలిటీ ప్లేస్మెంట్స్తో విద్యార్థుల భవిష్యత్తు ఉజ్వలమవుతుంది. మీ పిల్లల కలల్ని సాకారం చేసే ప్రయాణం కిట్స్ నుండే ఆరంభించండి. కిట్స్ విద్యా సంస్థలు discipline, quality education, skill development, quality placements. K K R and K S R Institute of Technology and Sciences, Autonomous, EAMCET code K I T S. KITS Akshar Institute of Technology Autonomous, EAMCET code K I T G.